ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం మహాకుంభ మేళాకు సమయం ఆసన్నమైంది. సుప్రసిద్ధ క్షేత్రం ప్రయాగరాజులో జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నలభై ఐదు రోజుల పాటు నిర్వహించనున్న ఈ మహోన్నత కార్యక్రమంలో కోట్లాది మంది భక్తులు పాల్గొంటారు. సాధారణ ప్రజలతో పాటు సాధువులు, అఘోరీలు, ముఖ్యంగా నాగసాధువులు ఎక్కడెక్కడ నుంచో తరలి వస్తారు. ఇక్కడ పుణ్య స్నానాలు చేస్తే జన్మ పునీతమవుతుందని భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో అసలు ఈ కుంభమేళా వెనుకున్న కథ ఏంటో తెలుసుకుందాం. అమృత భాండం కోసం దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని చిలికారని పురాణాలు చెబుతున్నాయి. ఆ క్షీరసాగర మథనానికి ఈ కుంభమేళాకు సంబంధం ఉంది. అమృతం కోసం దానవలు, రాక్షసులు వాసుకిని మందర పర్వతానికి కట్టి చిలుకుతున్నప్పుడు కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం ఇలా ఒక్కొక్కటి పుట్టుకొస్తుంటాయి. ఈ క్రమంలోనే హాలాహలం కూడా వస్తే పరమేశ్వరుడు దానిని కంఠంలో నిలుపుకొన్నాడు. ఆ తర్వాత అమృతం రాగా దానికోసం దేవతలు, రాక్షసులు పోట్లాడుకుంటారు. ఈ సమయంలోనే శ్రీ మహావిష్ణువు మోహిని అవతారమెత్తి అమృత భాండం రాక్షసులకు చిక్కకుండా పట్టుకుపోతున్న సమయంలో ఓ నాలుగు చుక్కలు హరిద్వార్, ప్రయాగరాజ్, ఉజ్జయిని, నాసిక్ క్షేత్రాల్లో పడ్డాయట. అక్కడ పుణ్యస్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి పునీతులవుతారని భక్తుల నమ్మకం. అందుకే గ్రహ భ్రమణాలను అనుసరించి ప్రతి పన్నెండేళ్లకోసారి ఆయా చోట్ల మహా కుంభమేళా నిర్వహిస్తారు. మహా కుంభమేళాను నూట నలభై నాలుగేళ్లకొకసారి నిర్వహిస్తారు. ఇది పన్నెండు పూర్ణ కుంభాలతో సమానం. దీనిని ప్రయాగరాజుతోనే నిర్వహించడం ఆనవాయితీ. ప్రతి పన్నెండేళ్లకోసారి నిర్వహించే కుంభమేళాను పూర్ణ కుంభమేళాగా చెబుతారు. దీనిని హరిద్వార్, ప్రయాగరాజ్, నాసిక్, ఉజ్జయిని పుణ్యక్షేత్రాల్లో నిర్వహిస్తారు. ఇక అర్ధ కుంభమేళ, దీనిని ఆరేళ్లకోసారి నిర్వహిస్తారు. రెండు పూర్ణ కుంభాల మధ్య హరిద్వార్, ప్రయాగరాజులో జరుపుతారు. ఇక మాఘమేళ, దీనిని ప్రతి ఏటా నిర్వహిస్తారు. మినీ కుంభమేళాగా అభివర్ణిస్తారు. మాఘమాసంలో ప్రయాగరాజులో నిర్వహించడం ఆనవాయితీ. ఇక కుంభమేళా సమయంలో పుణ్యస్నానాలకు ప్రత్యేక స్థానం ఉంది. దీన్నే షాహీ స్నాన్ అని కూడా అంటారు. పెద్ద సంఖ్యలో వివిధ అఖాడాల నుంచి సాధువులు తరలివచ్చి సామూహిక స్నానాలు ఆచరిస్తారు. దీనికి ప్రత్యేక ముహూర్తాలను కూడా నిర్ణయిస్తారు. కేవలం కుంభమేళా సమయంలోనే వారు దర్శనమిస్తారు. వారిని చూసేందుకే లక్షలాది మంది పడిగాపులు కాస్తుంటారు. ఈ ఏడాది జనవరి పదమూడు పౌష్ పూర్ణిమ రోజును, జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి, మౌని అమావాస్య అంటే జనవరి ఇరవై తొమ్మిదిన, వసంత పంచమి ఫిబ్రవరి మూడు, ఇక మాఘ పూర్ణిమ ఫిబ్రవరి పన్నెండు, మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు పర్వదినాల్లో షాహీ స్నానాలు ఆచరించనున్నారు. ఇక కుంభమేళా సమయంలో దేవుళ్ళు సరాసరి భూమి మీదకు వచ్చి భక్తులను దీవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. గుప్తుల కాలంలో అంటే సామాన్య శకం నాలుగవ శతాబ్దం నుంచి ఆరవ శతాబ్దంలో కుంభమేళా నిర్వహించనున్నట్లు చరిత్ర చెబుతోంది. అప్పటి రాజులు కూడా ఈ వేడుకను పెద్ద ఎత్తున నిర్వహించేవారు. నది ఒడ్డున పెద్ద పెద్ద ఆలయాలు, ఘాట్లు నిర్మించి పుణ్యస్నానాలకు ఏర్పాట్లు చేసేవారు. ఈ కాలంలోనే కుంభమేళా స్థానిక వేడుక నుంచి ఓ దేశ స్థాయికి ఎదిగింది. పన్నెండవ శతాబ్దం తర్వాత దీని ప్రతిష్ట మరింత పెరిగింది. వివిధ రాజ్యాలకు చెందిన రాజులు, చక్రవర్తులు ఈ వేడుకల్లో పాల్గొని తగిన ఆర్థిక సాయం, వసతి ఏర్పాట్లు కల్పించేవారు. ముఖ్యంగా అక్బర్ కాలంలో మహా కుంభమేళా కోసం ప్రత్యేక నిధులు, భూ కేటాయింపులు జరిగాయి. ఆ తర్వాత బ్రిటిష్ పాలన సమయంలోనూ కుంభమేళా ఖ్యాతి మరింత పెరిగింది. కేవలం సాధువులు, అఖాడాలు మాత్రమే కాకుండా సాధారణ ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనేవారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగిన మహా కుంభమేళాలో మహాత్మా గాంధీ కూడా పాల్గొన్నాడు. అయితే ఈ తరహా కార్యక్రమాలు ప్రజల్ని ఏకతాటి మీదకు తీసుకొస్తాయన్న కారణంతో క్రమంగా బ్రిటిష్ ప్రభుత్వం దీనిని వ్యతిరేకించింది. పన్నులు విధించి అనగదొక్కే ప్రయత్నం చేసింది. స్వాతంత్రం తర్వాత తొలిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలి కుంభమేళా నిర్వహించారు. అక్కడ నుంచి ఈ పుణ్య కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగుతోంది. ప్రతిసారి భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. మహా కుంభమేళా జరిగే అన్ని రోజులు ఆ ప్రాంతం దైవనామస్మరణతో మారుమోగుతుంది. ఎముకలు కొరికే చలిలోనూ నూలు పోగైనా ధరించిన నాగసాధువులు, ఏళ్లపాటు కఠిన దీక్షలో ఉండే సాధువులు, అన్ని బంధాలను తెంచుకుని దేవుడి కోసం పరితపించే సిద్ధులు అక్కడ దర్శనమిస్తారు. ఈ అపూర్వ వేడుకను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవంటే అతిశయోక్తి కాదు. నలభై ఐదు రోజుల పాటు సాగనున్న ఈ మహా కుంభమేళాకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. కుంభమేళాలో పాల్గొనే వారి సంఖ్యను ఎప్పటికప్పుడు లెక్కించడంతో పాటు వారికి కావలసిన సౌకర్యాలను ఏర్పాటు చేయడం కోసం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తుంది. దేశం నలుమూలల నుంచి ప్రయాగరాజ్కు ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేస్తోంది. అదనపు విమాన సర్వీసులు కూడా నడిపే యోచనలో ఉంది. భక్తులకు తాత్కాలిక వసతి కల్పించేందుకు లక్ష అరవై వేల టెంట్లు, లక్ష యాభై వేల మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇంతేకాకుండా మొత్తం ఐదు వేల కోట్ల రూపాయలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. మొత్తం లక్ష కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చే దిశగా అనేక ప్రైవేటు సంస్థలు కూడా ఇక్కడ పనిచేస్తున్నాయి. మొత్తం పదివేల ఎకరాలలో ఈ కార్యక్రమం మొత్తం జరగనుంది. అంతేకాకుండా భక్తుల కోసం అలాగే ప్రముఖుల కోసం కూడా అనేక విధాలుగా తాత్కాలిక రూములను కూడా ఏర్పాటు చేశారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లు యోగి ప్రభుత్వం చేసింది. మొత్తం ఈ నలభై ఐదు రోజులు దాదాపు నలభై కోట్ల మంది వచ్చే అవకాశం ఉంది. అంటే దాదాపు రోజుకి తొంభై లక్షల నుంచి కోటి మంది భక్తులు ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని సందర్శించే అవకాశాలు ఉన్నాయి.